మాది Vijayawada అండి. నాకు మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్ అయింది. నా భర్త ఈ మధ్య మే నుంచి ఇంటికి రావట్లేదండి. ఏంటంటే నా ఇద్దరు ఆడపిల్లలని చెప్పి నన్ను వదిలేశాడండి. ఏ రకంగానూ హెల్ప్ అయితే ఇవ్వట్లేదు. నేను సిపి గారి ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాను. 4th town స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పట్టించుకోకపోగా సిఐ గారు ఇష్టం వచ్చినట్టు తిట్టారు. అదే రోజు నేను జూన్ 15th స్టేషన్లో 4th town స్టేషన్లో పాయిజన్ కూడా తీసుకున్నానండి. తీసుకున్న హాస్పిటల్కి వెళ్ళానే కానీ మళ్ళీ 10 రోజుల తర్వాత వెళ్ళి అడిగితే నీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకో, నీ దిక్కున్న చోట చెప్పుకో అని ఇష్టం వచ్చినట్టు తిట్టారు. అదేంటని మళ్ళీ సిపి గారి దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా 3 సార్లు సిపి గారి దగ్గర కంప్లైంట్ పెట్టానండి. అసలు ఏ మాత్రం పట్టించుకోవట్లేదు. నా భర్తని రానివ్వట్లేదు. నేను ఉండను, ఇప్పుడు దా పోషించాను కదా, ఇక నుంచి నువ్వు పోషించుకో పిల్లల్ని, నా వల్ల కాదు అని చెప్పేస్తున్నాడు. మా అత్త మామలేమో ఆడపిల్లలు మాకొద్దమ్మా, మగపిల్లలు అయితే ఉంచుకుంటాము, మాకొద్దు, కావాలంటే ఇంకా ఒకవేళ కావాలి నా కొడుకు రావాలి అంటే ఓ 10 లక్షల కట్నం అదనపు కట్నం ఇమ్మని వేధిస్తున్నారు. ఇప్పటికి జనసేన ఆఫీస్ దగ్గరికి, సీఎం ఆఫీస్ దగ్గరికి కూడా వెళ్ళానండి. ఎక్కడ నాకు న్యాయం జరగలేదు. జరగాలనే నేను ఇక్కడికి వచ్చానండి. ఇప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని కలిసి మాకు సాయం చేస్తే మేము బతుకుతాం, లేకపోతే మేము చావడం తప్ప మరో దిక్కులే. అసలు పోలీసులు కూడా అండి, Vijayawada లో పోలీసులు కనీసం రెస్పాన్స్ కూడా లేదు. కంప్లైంట్ ఇచ్చిన మమ్మల్ని ఏమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. నా భర్తని నా అత్తమామల్ని ఏమో కూర్చోబెట్టి టిఫిన్లు ఇచ్చి టీలు ఇచ్చి ఎంత మర్యాదగా చూసుకుంటున్నారు సార్. మాకైతే మరి దారుణంగా ఆడపిల్లలు అని కూడా చూడుకున్నారు. రాత్రి 11 దాకా కూడా స్టేషన్లోనే కూర్చోబెడుతున్నారు. తిరిగి తిరిగి విసిగిపోయాం sir. Please sir, Pawan Kalyan గారు ప్లీజ్ సార్, ఇప్పటికి చాలా సార్లు తిరిగాను సార్ మీకోసం నేను. ఈ ఒక్కసారి కలవండి సార్, మీరు కలిసేదాకా ఇక్కడే ఉంటాను సార్ నేనైతే. ఈరోజు వెళ్తే అయిపోద్దండి, వెంటనే అయ్యిద్ది నా పని సార్. ఆడపిల్లలకి ఖచ్చితంగా న్యాయం చేస్తారని నమ్మకం ఉందండి. సార్ గురించి తెలుసు, నేను కాలేజ్లో చదివినప్పటి నుంచి సార్ గురించి, సార్ ఫ్యాన్ని, అన్నయ్య అనుకుంటా నేను సార్ని. ఇప్పుడు అన్నయ్యే చెయ్యాలి. అన్నయ్య ఒక్క హెల్ప్ మీ చెల్లిగా అడుగుతున్నాను, ప్లీజ్ అన్నయ్య, ఈ ఒక్క హెల్ప్ చెయ్యండి, లేదా నేను నా పిల్లలు చావడం తప్ప మరో దిక్కు లేదు అన్నయ్య. ఆఖరికి డ్వాక్రా గ్రూప్ ప్రెసిడెంట్ కూడా బెదిరిస్తుంది అన్నయ్య నన్ను, డబ్బులు మొత్తం నువ్వే కట్టాలి అని నన్ను బెదిరిస్తున్నారు. ఇంకా నేను చావడం తప్ప నాకు మరో మార్గం లేకుండా చేశారని అందరూ కలిసి. ఒక్కసారి కలవండి అన్నయ్య.